ఏసీ రూమ్లో కూర్చొని పని చేద్దానికే అలసిపోతుంటారు చాలా మంది. కానీ కార్మికులకు ఎండ ఉండదు, వాన ఉండదు. కండలు కరగదీసి పెద్ద పెద్ద బంగ్లాలు కడతారు, బొగ్గు గన్లు తవ్వుతారు. వాళ్ళ నెత్తురు చెమట లెక్కనే కారుతుంటే కీళ్ళ బొక్కలు అరిగేటి దాకా పనులు చేస్తుంటారు. రోడ్లు తేటగా ఊకేది ఆళ్ళే, చెత్త చెదారాలు లేకుండా తేటగా ఉంచేది ఆళ్ళే. అసొంటి కార్మికుల దినోత్సవం ఇయ్యాల. ఇక కార్మికుల రోజు ఎక్కడెక్కడ ఎట్లెట్ల అయ్యిందో ఒకసారి అరుచుకొని వద్దాం పార్రి.
ఊరు వాడ పల్లె పట్నం అని తేడా ఏం లేదు. పల్లె పల్లెలా గల్లి గల్లికి కార్మికుల జెండాలు ఎగిరినాయి. అవు మేడే సంబరాలు మస్తు జోరుగా చేసుకున్నారు కార్మికులు. ర్యాలీలు తీసిర్రు, జెండాలు ఎగిరేసిర్రు, డప్పులు కొట్టిర్రు, కవాతులు తీసిర్రు, ఆటలు ఆడిర్రు, పాటలు పాడిర్రు. ఓ ఇట్ట ఒకటా రెండా కార్మికుల జోరే జోరు. ఆర్టీసీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, ఊళ్ళల్లుండేటి సఫాయి కార్మికులు రెండు తెలుగు రాష్ట్రాలలో మస్తు జోరుగైనాయి సంబరాలు. అటు సర్కార్ల తరపుకేంచి లీడర్లు సుత కార్మికులకు శుభాకాంక్షలు చెప్పారు. పట్నం రవీంద్ర భారతిలో పెట్టిన కార్మికుల దినోత్సవం సంబరాలకు పోయిండు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు. ముందుగాల కార్మికులకు శుభాకాంక్షలు చెప్పి చక్కగా ఆర్టీసీ కార్మికుల ముచ్చటెత్తుకున్నాడు.
ఒకనాడు నష్టాల బాటలో ఉండి ఆత్మహత్యలు జరుగుతున్న ఆర్టీసీ ఈరోజు లాభాల బాటలో నడిచి మీ జీతాలు మీరు ఇచ్చుకోగలిగిన స్థాయికి ఈరోజు ఆర్టీసీ చేరుకున్నది అంటే ఈరోజు మీ శ్రమ, మీ కృషి ఎంతో ఉన్నది.
ఇప్పుడిప్పుడే తెలంగాణ ఆర్టీసీకి పైకం వస్తున్నది, సమ్మెలు గిమ్మెలు అనొద్దు, ఆర్టీసీ సంస్థను ఆగం చేయొద్దు అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. అంతేకాదుల్లో మాటల మాట సింగరేణి కార్మికుల ముచ్చట కూడా ఎల్లబెట్టిండు సీఎం సారు.
సింగరేణి కార్మికులను, ఆర్టీసీ కార్మికులను, అదేవిధంగా విద్యుత్ శాఖ కార్మికులను, అసంఘటిత కార్మికులను ఆదుకోవాలన్న ఆలోచనతో ఎన్నో పరిపాలనమైన నిర్ణయాలను సవరించుకుంటూ, సరిచేసుకుంటూ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల విధ్వంసాన్ని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
ఇట్లా ఒక తెలంగాణనే కాదు, అటు ఆంధ్రాలో కూడా కార్మికుల సంబరాలు జోరుగైనాయి. ఓ రోజు సీఎం చంద్రబాబు సారు, ఇంకో రోజు చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు తదిమ మంత్రులు ఎవ్వరు జాగలాలు సంబరాలు మస్తు జోరుగా చేసుకున్నారు. మంగళగిరిలో కార్మికులు పెట్టిన కార్యానికి పోయినక్కడ చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు మాట్లాడుకుంటా,
ఈ రోజు నుండి మిమ్మల్ని ఉపాధి శ్రామికులుగానే పిలుస్తాం. ఆ గౌరవం ఇవ్వాల్సిన అవసరం మా అందరి మీద ఉంది. ఎందుకంటే ఏ పని చేసినా చాలా చిన్నతనంగా ఉంటుంది. ఒక ఇంజనీరే గొప్పవాడా, ఒక సైంటిస్టే గొప్పవాడా, ఒక డాక్టరే గొప్పవాడా, చెమటోడ్చి పనిచేసే శ్రామికుడు గొప్ప. అది నేను తగ్గించడం నాకు ఎప్పుడు ఇష్టం ఉండదు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదు మన దేశంలో.
ఇట్లా కార్మికుల సంబరాలే సంబరాలు. ఊరూరా పల్లె పల్లెన పట్నంలో సందు సందున ఎర్ర జెండాలు ఎగిరినాయి. ఎహే ఎక్కడిది ఆటలే కాదు, పాటలే కాదు, డాన్సులే కాదు, డప్పుల దరువులే కాదు, మేడే సంబరాలే సంబరాలు పోండ్రి.